పాల్వాయిగేటుకు తాను వెళ్లనే లేదని, ఈవీఎంను పగలగొట్టలేదని మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి విచారణలో చెప్పారు. తెలుగుదేశం ఏజెంట్ నంబూరి శేషగిరిరావు ఎవరో తనకు తెలియదని పోలీసులతో అన్నారు. తొలి రోజు విచారణలో పిన్నెల్లి పోలీసులకు సహకరించలేదు. మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని కోర్టు అనుమతితో పల్నాడు జిల్లా గురజాల పోలీసులు విచారణ చేశారు. ఈ నేపథ్యంలో పోలింగ్ రోజున పల్నాడు జిల్లా రెంటచింతల మండలం పాల్వాయి గేట్ పోలింగ్ కేంద్రానికి తాను వెళ్లలేదని పిన్నెల్లి చెప్పారు. ఈవీఎంను పగలగొట్టలేదని, నంబూరు శేషగిరిరావు ఎవరో తనకు తెలియదని తెలిపారు. ఆ రోజు తన వెంట గన్మెన్లు లేరని పోలీసులకు సమాధానమిచ్చారు. పాల్వాయి గేట్ పోలింగ్ కేంద్రంలో ఈవీఎంను ధ్వంసం చేయడమే కాకుండా అడ్డొచ్చిన తెదేపా ఏజెంట్ నంబూరు శేషగిరిరావుపై పిన్నెల్లి దాడి చేసిన ఘటనపై కేసు నమోదైంది. ఈ దృశ్యాలన్నీ పోలింగ్ బూత్లోని సీసీటీవీ కెమెరాల్లో రికార్డయ్యాయి. పోలింగ్ మరుసటి రోజు పరామర్శ పేరుతో కారంపూడిలో భారీగా అల్లర్లకు పాల్పడటమే కాకుండా విధుల్లో ఉన్న సీఐ నారాయణస్వామిపై రాయితో దాడి చేశారు. ఈ ఉదంతంపై మరో కేసు నమోదైంది. ఈ కేసులకు సంబంధించి నెల్లూరు జైలులో ఉన్న పిన్నెల్లి రామకృష్ణారెడ్డి నుంచి మరింత సమాచారం రాబట్టేందుకు కోర్టు అనుమతితో సోమవారం పల్నాడు జిల్లా గురజాల డీఎస్పీ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో పోలీసులు విచారణ చేపట్టారు. సోమవారం ఉదయం పది గంటలకే డీఎస్పీతో పాటు పదకొండు మంది పోలీసులు నెల్లూరు జైలు వద్దకు చేరుకున్నారు. వారిని అధికారులు లోపలికి అనుమతించలేదు. దీంతో వారు కోర్టును ఆశ్రయించారు. మధ్యాహ్నం మూడు గంటలకు కోర్టు నుంచి ఆదేశాలు రావడంతో ఏడుగురునే జైలు లోపలికి అనుమతించారు. వీరిలో రెంటచింతల ఎస్ఐ ఎం ఆంజనేయులు, ఓ ఏఎస్ఐ, ఇద్దరు కానిస్టేబుళ్లు, ఒక కెమెరామెన్, ఇద్దరు మధ్యవర్తులున్నారు. మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాలకు ప్రారంభమైన విచారణ రాత్రి ఏడు గంటల వరకు సాగింది. పిన్నెల్లిని యాభై ప్రశ్నలు అడగ్గా దాదాపు ముప్పై ప్రశ్నలకు పైగా తాను వెళ్లలేదని, వారెవరో తనకు తెలియదు అనే సమాధానాలు చెప్పినట్టు సమాచారం. కారంపూడిలో అల్లర్లు, సీఐ నారాయణస్వామిపై దాడికి సంబంధించి నేడు పిన్నెల్లిని విచారించనున్నారు.